ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వం 117 జీవోలు తీసుకొచ్చి విద్యా వ్యవస్థని SC, ST, BC, minority, అగ్రవర్ణ పేద విద్యార్థులకి విద్యని అందన ద్రాక్షగా మార్చేసింది. ఓ పల్లెల్లో ఉండే ప్రాథమిక పాఠశాలలో ఉండే 3వ తరగతి నుంచి 5వ తరగతి వరకు తీసుకొచ్చి ఆ గ్రామంలో ఉండే ఊరి చివర ఉండబడే హై స్కూల్లో కలిపేయడం అని అంటే కలిపేసి ఆ కలపడాన్ని విద్యార్థులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, అదేవిధంగా విద్యా కమిటీలు కానీ చాలా వ్యతిరేకించినప్పటికీ బలవంతంగా ఆ పిల్లల్ని తీసుకొచ్చి హై స్కూల్లో మర్జ్ చేయడం అని అంటే ఆ పిల్లలకి చదువు లేకుండా చేయడమేనని, ఖచ్చితంగా ఏదైతే ఈ 3వ తరగతి నుంచి 4, 5 తరగతులు మెర్జ్ చేశారో అక్కడ ఆ పెద్ద పిల్లలతోటి వాళ్ళు కలిసి ఉండలేక అక్కడేమో స్కూల్ అసిస్టెంట్లతోటి విద్యా బోధన చేయిస్తానని చెప్పి నమ్మించి కనీసం వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్లతో విద్యా బోధన జరిపించకుండా వాళ్ళ గాలి వదిలేయడంతో SC, ST, BC, minority, అగ్రవర్ణ పేద విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారని చెప్పి తక్షణమే నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి గారు అయినటువంటి గౌరవనీయులు నారా లోకేష్ గారికి ఈరోజు ఈ సమస్యను తెలుపుతూ ఏదైతే 3, 4, 5 తరగతులు మెర్జ్ చేయడం వల్ల అక్కడ ఉండబడే ప్రాథమిక పాఠశాలలో స్ట్రెంత్ లేక అవి కనుమరుగైపోతున్న సమయంలో మరి ఈ దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఏదైతే పాత విధానాన్ని మళ్ళీ ప్రాథమిక విద్యని 1 నుంచి 5వ తరగతి వరకు ఆ స్కూల్లోనే మళ్ళీ ఉంచాలని చెప్పి ఎక్కడికైతే తీసుకెళ్లారో ఆ విద్యార్థిని తీసుకొచ్చి మళ్ళీ అదే స్కూల్కి పంపించవలసిన అవసరం ఉన్నదని, మరి అలా చేయని పక్షాన SC, ST, BC, minority, అగ్రవర్ణ పేద విద్యార్థులు విద్యకు దూరమైపోయి మరి నిరక్షరాస్యత పెరిగే ప్రమాదం కూడా ఈ రాష్ట్రంలో ఉందని చెప్పి తక్షణమే మీరు మీ మేనిఫెస్టోలో మరి విద్య మీద సంబంధించి KG to PG syllabus ని రివ్యూ చేస్తారని, అదేవిధంగా రాష్ట్రంలో అనేక స్కూళ్లు మూతపడ్డ ఈ 117 జీవోని రద్దుపరిచి మళ్ళీ యథావిధంగా కొనసాగించి పేద విద్యార్థులకు విద్యను అందిస్తారని చెప్పి
మెగా డిఎస్సి ప్రకటించినటువంటి నూతన ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తున్నాం. అయితే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున ఒక విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. అయితే మాదిగ విద్యార్థులు విద్యా ఉద్యోగ అవకాశాల్లో వెనకబడి ఉన్నారు. కావున మా ఎస్సీ వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో తీర్పు రిజర్వ్ చేసి ఉంది. అయితే జూలై 7 వరకు సుప్రీంకోర్టుకి వేసవి సెలవులు ఉండడం వలన జూలై 7 తర్వాత ఏ క్షణాన్నైనా కూడా ఎస్సీ వర్గీకరణ గురించి తీర్పు వెలువడే అవకాశం ఉంది. అయితే మీ ప్రభుత్వం తీసేటువంటి డిఎస్సిలో ఈ వర్గీకరణ అంశం తీర్పు రిజర్వ్ అయిన తర్వాత వచ్చేటువంటి తీర్పుకు అనుకూలంగా ఈ డిఎస్సిలో నోటిఫికేషన్లు పొందుపరిస్తే బాగుంటుందని మా MRPS తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.